9TV Alluri, Alluri Sitaramaraju జిల్లా. మనం హుకుంపేట మండలం పీసుమామిడి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చుట్టూరా కొండలు, కొండల నడుమ చిన్న విలేజ్. ఆ విలేజ్ మధ్యలో మనము ఇప్పుడు ఉన్నాము. చూడండి, ఇక్కడ ఓ 15 కుటుంబాలు నివసిస్తున్నారు.
ఆయన కొన్ని మందికి చేసాడు, అలాంటిది కూడా లేదు. ఈ పెన్షన్ చేసి పెడతానన్నారు. కొంతమందికి చేసి పెట్టారు, మాకు పెట్టలేదు. మరి పెట్టినారు కానీ అవ్వలేదు అన్నారు.
మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు పెన్షన్దారులు? మొత్తం ఎంతమంది ఉన్నారు?
మా ఊరికా? మా ఊరికి ముగ్గురికి ఇస్తున్నారు కదా.
ముగ్గురికి ఇస్తున్నారు కదా? మీకు ముగ్గురికి రావట్లేదు. ఇక్కడ అధికారులు వచ్చారా?
అధికారులు ఎవరు రాలేదు కానీ మరి అప్పుడప్పుడు వచ్చినప్పుడు అడిగారు, అక్కడ సచివాలయంకి రావాలి అన్నారు. అక్కడ వెళ్తే కూడా, అక్కడ ఎలా కూడా లేదు.
అధికారులు ఏమన్నారు వెళ్ళిన తర్వాత?
ఎక్కడైనా
అందుబాటులో ఎక్కువ లేదు అన్న. కొంచెం
ఊట ఉందా లేదా?
ఊట ఉన్న కోసము కరెంట్ వస్తేనే ఆ నీళ్ళు వస్తున్నది మరి.
హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, జరకొండ పంచాయతీ, పీసుమామిడి గ్రామం నుంచి మేము మా సమస్యలు అనేది కొన్ని మాకు తెలియపరుస్తున్నాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చి 78 ఈ సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పుడు దాకా మా గ్రామ అభివృద్ధి చెందట్లేదు. ప్లస్ వాటర్ సమస్య అనేది కూడా చాలా ఘోరంగా ఉంది. అలాగే రోడ్డు సమస్య అయితే ఎప్పటి నుంచో కూడా, ఇప్పటికే నేను ఫస్ట్ అప్పుడు 2014 నుంచి కూడా ఒక వార్డ్ నెంబర్ చేశాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతానికి వార్డ్ నెంబర్ రెండోసారి చేస్తున్నాను. ఇప్పుడు దాకా కూడా మాకు ఏ సమస్య అనేది పరిష్కారం అనేది ఏ గవర్నమెంట్ కూడా మాకు స్పందించట్లేదు. అధికారులు కూడా వచ్చి ఒక మాటతో పాటు తెలిసి వెళ్ళిపోతున్నారు తప్ప ప్రత్యేకించి దానికి ఏ సమస్య అనేది కూడా దానికి దృష్టిలో పెట్టుకొని ఏది కూడా మాకు పూర్తిగా తీర్చిదిద్దినట్టు లేదు. దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అనేది కూడా మాకు చూపించట్లేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు తాగునీటి ప్రస్తుతానికైతే మాకు పీసుమామిడి గ్రామంలోనే గ్రావిటీ అనేది స్టార్టింగ్ నుంచి కూడా గ్రావిటీ స్కీమ్ అనేది లేదు. జలజీవన్ మిషన్ నుంచి వేసారు. అది కూడా ఒక గంట వాడిన తర్వాత మోటార్ అనేది ఫెయిల్ అయిపోవడం అవుతుంది. కనీసము ఒక మా కుటుంబాలు అంటే మా 15 కుటుంబాల్లోని కనీసం ఒక 10 బిందెలు నీళ్ళు పట్టుకుంటేనే ఆ గ్రామానికి సరిపోవట్లేదు అనమాట వాటర్ అనేది. ఆ ట్యాంకు అనేది ఇచ్చారు, 5000 లీటర్లు ఇచ్చారు. కానీ అందులో ఆ ట్యాంకు నింపడానికి కూడా టైం మరి ఎక్కువ ఓవర్టేక్ అయిపోయి ఆగిపోవడం కానీ ఇలాగ అవుతుంది. మరి వాటర్ లోపల లేకపోయో ఏదో సమస్య అనేది మాకు తెలియదు. ఇప్పుడు దాకా మనకు మెయిన్గా మాకు రోడ్డు సదుపాయం అనేది ఇంచుమించుగా 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఇప్పుడు మనకు ఆరోగ్య సంబంధించిన అయితే ఇప్పుడు రోడ్డు మనకు మెయిన్ రహదారి అనేది మెయిన్ కావాలి. అలాంటిది మాకు మెయిన్ రోడ్ అంటే మరి గేదెలపాడు నుంచి అటువైపు మాత్రం తార్ రోడ్ ఉంది. అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాం మేము. అక్కడ నుంచి ఇక్కడ దాకా మాకు చాలా ఇబ్బందికరము. వర్షం పడితే చాలా ఘోరంగా పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆరోగ్యానికి సంబంధించినట్టే ఇప్పుడు ఒక వెహికల్స్ అనేది ప్రైవేట్ వెహికల్స్ కానీ ఒక అంబులెన్స్ కానీ ఏదైనా సరే రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. దాన్ని బట్టి మాకు రోడ్ అనేది మెయిన్గా మనకు రహదారి అనేది మెయిన్ కాబట్టి దానికి
గ్రామానికి సంబంధించి మాకు ఇల్లులు మరి అయితే ఈ ఇందిరమ్మ ఇల్లులని గ్రాంట్ చేసి ఇచ్చారు. కానీ అవి మాత్రం మాకు పూర్తిగా అమౌంట్ మాకు సరిపోయినట్లుగా ఇవ్వలేదు, బిల్లులు సరిగా చేయట్లేదు. కాబట్టి కొంతవరకు కట్టుకున్నాము, రేకులు వేసుకున్నాము. కానీ అవి ఈ వర్షాల వల్ల చాలా డ్యామేజ్ అయిపోతుంది, పడిపోతుంది. కానీ ఇప్పుడు 2 నెలల క్రితమే మాకు జియో ట్యాగింగ్ కూడా చేశారు, చూశారు, అధికారులు వచ్చి చేశారు. కానీ అది కూడా ఇప్పుడు దాకా మాకు ఏం రెస్పాన్స్ మాకు అందించట్లేదు, ఏ ఇన్ఫర్మేషన్ కూడా మాకు అందలేదు. కానీ ఇల్లులు ఇచ్చినప్పుడు మేము కట్టుకోవాలని మేము ఆశిస్తున్నాము, ఇల్లులు మరి కట్టాలని.
కట్టావాలి.
కానీ ఇప్పుడు ఏ అధికారి కూడా మా దగ్గరికి వచ్చి ఇదిగో మీకు ఇల్లులు ఇస్తున్నాము, ఇలాగా గ్రాంట్ అయిందని కూడా మాకు రెస్పాన్స్ చెప్పలేదు, స్పందించలేదు సార్.